హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆస్తుల విషయంలో కేవలం రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నంత మాత్రాన పూర్తి యాజమాన్య హక్కులు లభించినట్లు కాదని సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా ఆస్తి యజమానులు, న్యాయ నిపుణులు, రియల్ ఎస్టేట్ రంగంపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశమైతే ఉంది. రిజిస్ట్రేషన్ అనేది ప్రక్రియలో ఒక భాగం మాత్రమేనని, చట్టపరమైన యాజమాన్యానికి అది సమానం కాదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇక సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, గతంలో చాలామంది ఆస్తి రిజిస్టర్ అయితే యాజమాన్యం తమకే దక్కుతుందని భావించేవారు. అయితే సుప్రీంకోర్టు తాజా తీర్పు ఈ అభిప్రాయాన్ని మార్చేసింది. ఆస్తిని వినియోగించుకోవటం, నిర్వహించటం, బదిలీ చేయటం వంటి చట్టపరమైన హక్కులే నిజమైన యాజమాన్యం కిందకు వస్తాయని కోర్టు వివరించింది. ఇక కేవలం రిజిస్ట్రేషన్ పూర్తి యాజమాన్య హక్కులను కల్పించదు అని సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది. యాజమాన్యాన్ని నిరూపించుకోవటానికి సమగ్రమైన పత్రాలు తప్పనిసరి అని, ఆస్తి వివాదాల పరిష్కారంలో చట్టపరమైన తీర్పులదే కీలక పాత్ర అని నొక్కి చెప్పింది. ఇక ఆస్తి యజమానులపై ప్రభావం అయితే చూపుతుందని చెప్తున్నారు. కొనుగోలు, వారసత్వం లేదా ఇతర మార్గాల ద్వారా ఆస్తులు పొందిన వారికి ఈ తీర్పు చాలా ముఖ్యమైనది. ఆస్తి యజమానులు ఇకపై తమ ఆస్తి పత్రాలన్నింటినీ న్యాయ నిపుణుల ద్వారా ధృవీకరించుకోవాలని, యాజమాన్యం, రిజిస్ట్రేషన్ సమస్యలపై న్యాయవాదుల సలహా తీసుకోవాలని సూచించింది. ఆస్తి చట్టాల్లో వస్తున్న మార్పులు, కోర్టుల వ్యాఖ్యానాలపై కూడా అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. ఇక ఈ తీర్పు ఫలితంగా రియల్ ఎస్టేట్ రంగం న్యాయపరమైన పద్ధతుల్లో మార్పులు వచ్చే అవకాశమైతే ఉంది. డెవలపర్లు, కొనుగోలుదారులు, న్యాయవాదులు మరింత స్పష్టమైన చట్టపరమైన చట్రంలో పనిచేయాల్సి ఉంటుంది. కేవలం రిజిస్ట్రేషన్ కంటే చట్టపరమైన యాజమాన్యానికి ప్రాధాన్యం పెరగటంతో ఆస్తి లావాదేవీలు మరింత విశ్వసనీయంగా మారవచ్చు. ఇది ఆస్తుల విలువలపై కూడా ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. ఇక సుప్రీంకోర్టు నిర్ణయం దేశంలో ప్రస్తుత ఆస్తి చట్టాల సమీక్షకు దారితీస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆస్తి రిజిస్ట్రేషన్, చట్టపరమైన యాజమాన్యం మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని చూపే పటిష్టమైన, పారదర్శకతమైన న్యాయ వ్యవస్థను రూపొందించడమే దీని లక్ష్యం. ఈ తీర్పు ఆస్తి లావాదేవీల్లో మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది.